హిందూ.. ముస్లిం భాయి.. భాయి గంగా తెహజీబ్ కు కేరాఫ్ కరీంనగర్. గణేష్ నిమజ్జనం రోజు మినరల్ వాటర్, లస్సీ, బాదం మిల్క్, కూల్ డ్రింక్స్, రోజ్ వాటర్ ను స్వంత ఖర్చులతో హిందూ సోదరులకు అందిస్తున్న ఎంఐఎం నేత గులాం అహ్మద్ హుస్సేన్. 2005 నుంచి నేటి వరకు మానవత్వమే అభిమతంగా జమ్.. జమ్ వెల్ఫేర్ సొసైటీ పేరిట దేశంలోనే ఆదర్శంగా సేవలు. స్టాల్స్ ను ప్రారంభించిన జిల్లా పోలీసు కమిషనర్ గౌష్ ఆలం. కరీంనగర్, సెప్టెంబర్ 05: మానవత్వమే అభిమతంగా, దేశంలో ఎక్కడా లేని విధంగా. మతసామరస్యానికి ప్రతీకగా, గంగా జమున తెహజీబ్ కు కేరాఫ్ కరీంనగర్ నగర వేదికగా, హిందూ.. ముస్లిం భాయి భాయి అనే నినాదంతో జమ్.. జమ్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో 2005 నుండి ఎంఐఎం కరీంనగర్ అధ్యక్షుడు. తెలంగాణ హజ్ కమిటీ సభ్యులు సయ్యద్ గులాం అహ్మద్ హుస్సేన్ తన స్వంత ఖర్చుతో హిందూ ముస్లిం సోదర భావాన్ని పెంపొందించేందుకు, మానవత్వపు పునాదిగా అద్భుతమైన సేవలు అందిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నాడని జిల్లా పోలీసు కమిషనర్ గౌష్ ఆలం అన్నారు. శుక్రవారం గణేష్ నిమజ్జనం సందర్భంగా, నగరంలోని రాజీవ్ చౌక్లో బాదం మిల్క్, మినరల్ వాటర్, లస్సీ, గులాబ్ వాటర్ స్టాల్ను సిపి గౌష్ ఆలం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉచిత పెద్ద స్టాల్ను రాజీవ్ చౌక్లో ఏర్పాటు చేసి సుమారు 30,000 ఉచిత మినరల్ వాటర్ బాటిల్స్, గులాబ్ వాటర్, లస్సీ. బట్టర్ మిల్క్, బాదాం మిల్క్ను పంపిణీ చేస్తూ. దేశంలోనే గులాం అహ్మద్ ఆదర్శంగాప్రాయుడన్నారు. దేశంలోనే భిన్నంగా. మత సామరస్యానికి ప్రతీకగా, గంగా జమున తెహజీబ్ కు కేరాఫ్గా కరీంనగర్లో హిందూ, ముస్లిం అనే భేదభావం లేకుండా ఒక మంచి సాంప్రదాయాన్ని కొనసాగించే పద్ధతిలో భాగంగా గణేష్ నిమజ్జనానికి వెళ్లే నగర హిందూ సోదరీ, సోదరుల కోసం ప్రత్యేకంగా స్టాల్ను ఏర్పాటు చేసి ఉచితంగా పంపిణీ చేయడం అభినందనీయమన్నారు. వినాయక నిమజ్జనం సందర్భంగా త్రాగునీరు, శీతల పానీయాలు పంపిణీ చేయడం ఎంతో మతసామరస్యానికి ప్రతీకగా నిలుస్తుందన్నారు. నిమజ్జనానికి వెళుతున్న అశేష జనానికి సరిపడా ఈ సౌకర్యాన్ని జమ్ జమ్ వెల్ఫేర్ సొసైటీ ద్వారా స్టాల్ ఏర్పాటు చేసి సేవలందించడం మతసామరస్యానికి మారుపేరుగా నిలిచిందని కొనియాడారు. ప్రారంభోత్సవానికి వచ్చిన సిపి గౌస్ ఆలంకు అహ్మద్ హుస్సేన్ కృతజ్ఞతలు తెలిపారు.
ఈ కార్యక్రమంలో ఏసీపీలు వెంకటస్వామి, విజయ్ కుమార్, వాసాల సతీష్, ఎస్బి శ్రీనివాస్, సిఐలు రామచంద్రరావు, జాన్ రెడ్డి, సృజన్ రెడ్డి, నిరంజన్ రెడ్డి, ఎస్బీ ఎస్ఐ శ్రీనివాస్, ఎంఐఎం నాయకులు బర్కత్ అలీ, ఆతినా, ఆరిఫ్ అహ్మద్, సాజిద్, అబ్దుల్లా ఖాన్, ఉమ్మేజర్, షాకీర్ నహ్దీ, ఇస్మాయిల్, ఇలియాజ్ తదితరులు పాల్గొన్నారు.
జై బోలో విఘ్నేశ్వర భగవాన్ की. గణపతి బప్పా. బ్రహ్మమురరణం శరణమయ్యప్ప. రావణ సర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.